హలో అందరికీ, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. నా డెలివరీ పూర్తయిపోయి ఇప్పటికి 5 నెలలు అయితే అయిపోయింది. సో ఏ ఆడపిల్ల అయినా సరే డెలివరీ అయిన తర్వాత 5వ నెలలో అత్తగారింటికి వెళ్ళాల్సిందే కదా. నేను కూడా అలానే పుట్టింటి నుండి అత్తగారింటికి అయితే వచ్చేసాను. డెలివరీకి ముందైనా లేదా డెలివరీ అయిపోయిన తర్వాత అయినా కూడా అత్తగారింటి నుండి అమ్మగారింటికి వెళ్ళినా లేదా అమ్మగారింటి నుండి అత్తగారింటికి వచ్చినా కూడా వెంట అయితే చలివిడి పంపిస్తారు. ఎందుకంటే చలవ అంటే. మా పుట్టింటి నుండి అత్తయ్య వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే పిల్లలిద్దరికి బట్టలు తీసుకొని అండ్ మా వారికి నాకు కూడా బట్టలు పెట్టేసి, అలాగే నేను 5th మంత్లో డెలివరీకి వెళ్ళేటప్పుడు అయితే తీసుకొచ్చారు. అప్పుడైతే నిద్ర చేసి వచ్చాను. 7th మంత్లో అయితే డెలివరీకి తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు చలిమిడి అండ్ తాంబూలం అండ్ స్వీట్ హాట్ అవి అయితే తీసుకొని వచ్చారు. ఇవి మొత్తం అయితే ఒక ప్యాకింగ్ లాగా చేసేసి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకైతే పంచుకుంటాము. ఎందుకు పంచుకుంటాము అనేది నాకు కూడా క్లారిటీ అయితే తెలియదు, కానీ మంచిది అని అయితే అంటారు. ఎప్పుడు తెచ్చేదానికి ఇప్పుడు తెచ్చిన వాటికి డిఫరెన్స్ ఏంటి అంటే, ఓన్లీ పిల్లలు ఆడుకునే వస్తువు ఉంటుంది కదా, అది ఏదో ఒకటి బాల్ కానీ ఏదన్నా వేస్తారు. సో ఇప్పుడు అమ్మ వాళ్ళు అయితే దాంట్లోకి విజిల్ అయితే తీసుకొని వచ్చారు. వన్ మోర్ సారీ హాట్ ఏది వేసినా కూడా డెలివరీ అయిన తర్వాత వెళ్ళేటప్పుడు మాత్రం చక్రం అయితే వేస్తారు, చుట్లు వేసి ఉన్నది.
ఎప్పుడు సారి తీసుకెళ్ళినా కూడా సేమ్ ఉంటుంది. యారనాలకు కానీ లేదా ఉగాదికి కానీ లేదా డెలివరీకి ముందు కానీ దేనికైనా కూడా సేమ్ ఉంటుంది. డెలివరీ అయిన తర్వాత మాత్రం హాట్ ప్లేస్లో చుట్టు చక్రం అండ్ ఆడుకునే టాయ్ ఏదన్నా చిన్న బాల్ కానీ అట్లాంటిది ఒకటి, అదంతా వేటికన్నా తీసుకెళ్తాం కదా సారే వాటిలాగే. ఇక్కడ అమ్మ వాళ్ళు అయితే నాకు ఇంటి దగ్గర కొంతమందికే పంచుకుంటామని చెప్పాను. సో చిన్న టిఫిన్లో చలివిడైతే చేసి పెట్టారు. ఇంకా తాంబూలం కోసం అని చెప్పేసి తమలపాకులు అండ్ సోప్ ప్యాకెట్లు అండ్ అరటికాయలు, వాటితో పాటే ఇంకా స్వీట్ వచ్చేసి లడ్డు అండ్ కోవా స్వీట్స్. ఇందాక చెప్పాను కదా చక్రం ఉండాలని చెప్పేసి, సో ఆ చక్రము. ఇక్కడ పిల్లలు ఆడుకునే టాయ్ ప్లేస్లో అయితే విజిల్స్ అయితే తీసుకొచ్చారు అమ్మ వాళ్ళు. నేనైతే ఇక్కడ పాప పక్కన పడుకొని మా ఆడపడుచు వాళ్ళ పాపతో అయితే ఆడుకుంటుంది. అయితే కూర్చొని ఇంటి దగ్గర కొంతమందికి అయితే ఇస్తున్నాము అండ్ కొంతమందికి ఊర్లో ఉన్న రిలేటివ్స్కి అయితే పంపిస్తున్నాము. అందరికి పంచడం కోసం అయితే నేనైతే కూర్చొని ప్యాకింగ్ చేస్తున్నాను. తక్కువ మందికి పంచుతున్నాం కాబట్టి కొంచెం పెద్ద పెద్ద ముద్దలు చలిమిడి, తాంబూలం కోసం అని చెప్పేసి 3 తమలపాకులు, ఒక సోప్ ప్యాకెట్ అండ్ 2 అరటికాయలు, స్వీట్ వచ్చేసి ఒక లడ్డు అండ్ ఒక కోవా స్వీట్ అయితే వేస్తున్నాను. హాట్ వచ్చేసి చక్రాలు, తక్కువ మంది కాబట్టి 3 చక్రాలు వేస్తున్నాను ప్యాకింగ్కి వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ప్రతి ప్యాకింగ్లో అయితే ఒక్కొక్క విజిల్ వేస్తున్నాను. ఇలా ప్యాక్ చేసినవి అన్నీ ఒక చోట అయితే పెట్టేసుకొని ఇంటి దగ్గర వాళ్ళకైతే వెళ్ళి ఇచ్చేసి వచ్చాము. అండ్ ఊరికైతే మా వారి చేత అయితే పంపించేశాను దగ్గర దగ్గర రిలేటివ్స్కి. Thanks for watching. Please do subscribe to Vikram Dharani Talks.